ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఆగష్టు 8 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నా, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల అనేక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీ రహస్యాలు బయటపడవచ్చు. విద్యార్థులు చదువులో ఇబ్బందులు, ఆసక్తి తగ్గడం, మంచి అవకాశాలు చేజార్చుకోవడం వంటివి జరగవచ్చు. ప్రతి చిన్న విషయానికి కోప్పడడం, ఆవేశపడడం, కుటుంబ సభ్యులతో గొడవలు పడడం మంచిది కాదు. బయట ఆహారం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, విద్యుత్ వాహనాలకి సంబంధించిన వ్యాపారస్తులకి లాభాలు కనబడుతున్నాయి. ఆర్థిక నష్టాలు, పెట్రోలియం, షేర్ ట్రేడింగ్లో పెట్టుబడులు, అప్పుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ మంచితనం వల్ల మోసపోయే అవకాశం ఉంది. గతంలో తీసుకున్న చెడు నిర్ణయాలు ఇబ్బందులకి గురి చేయవచ్చు. కోర్టు, ఆస్తి వివాదాలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అయితే ఆదాయం తగ్గి ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. అప్పులు చేయడం లేదా తీసుకోవడం మంచిది కాదు. కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులు, వివాదాలు ఉండవచ్చు. విద్యార్థులు చెడు స్నేహాలు, వ్యసనాలు, ప్రేమ వ్యామోహాల వల్ల ఇబ్బందులు పడవచ్చు. కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సుబ్రహ్మణ్య కరవాలన స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.